పాసిబిలిటీ కదా. అండ్ ఇది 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 ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించని పోర్ట్ ఇది
కార్గో అసలు కంప్లీట్ కస్టమ్స్
కాదు. ఒక్కసారి ఇలా ఇలాంటి ఇలీగల్ రేపు పొద్దున వెబ్ తర్వాత ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. Every possibility no. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed no. That's what I feel.
Port conservators
Load అయిందా?
ఆరు మంది ఉంటారు.
థర్టీ థౌసండ్ అయింది సార్.
థర్టీ థౌసండ్ అయింది టోటల్.
ఇంకో ట్వంటీ థౌసండ్ ఉంది sir.
ఎంత? Fifty thousand metric tons sir మొత్తం. Thirty thousand thirty thousand మొత్తం రైసేనా?
sixty two
థర్టీ థౌసండ్ మొత్తం రైసే.
అంత rice sir, only rice. Sixty two companies, sixty five companies, sixty five exporters, sixty five exporters
What are the names?
sir. Venkata Venkatesh Sortex, N K Grains, Kodandarama Boil and Raw Rice Mill, K P R, Sri Lakshmi, N K Balaji Rice Industries, Lavan International, Sri Sai Teja, Aravindo Agro, Satyam Balaji, Sainath Industries.
Who is the owner of Aravind Agro?
Aravindo, I get the detail. Suryasri Rice Mill, Sai Bhaskara Exims, Manasa Quality Enterprise, Sri Chitra, Manasa Quality Enterprise Limited,
Manasa? Who who is the boss of
ex M L A గారి బ్రదర్స్, శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ ఫిఫ్టీ థౌజండ్లో వీళ్ళు ఇందులోని they are loading
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం ఫిఫ్టీ థౌజండ్లోని ఒక్కొక్కరు thousand tons, two thousand tons అలాగా సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానస సార్.
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్.
ఉన్నాయి సార్.
Be careful. వాళ్ళది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. పీడీ యాక్ట్ చేయొచ్చా? మనం పెట్టాం కదా, it's not activated.
వీడియో యాక్ట్ ఇంకా కానీ ఒకసారి మనం.